RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుత యోగం అంటే ఆత్మరక్షాకర మంత్రం అంటారు. ఆత్మరక్షాకర మంత్రము ఇది అతి చాలా అరుదుగా నేను దీన్ని సేకరించి ఇవ్వడం జరిగింది. ఆత్మరక్షాకర మంత్రము సుదర్శన మంత్రం ఇది. ఈ సుదర్శన మంత్రాన్ని ఎవరైతే చాలా చేస్తారో, నేను ఇదివరకు చెప్పిన సుదర్శన మంత్రంలో ఒక విధంగా ఉంది, ఈరోజు చెప్పే సుదర్శన మంత్రము ఆత్మరక్షాకరం అంటే మనకు ఒక వలయం, ఒక ఆరాలాగా ఏర్పడుతుంది. ఈ ఆరా అనేది ఏంటంటే మనకు ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు రక్షిస్తుంది. ఈ సుదర్శన మంత్రాన్ని ఎవరైతే చేస్తారో ఆత్మరక్షాకర సుదర్శన మంత్రాన్ని చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి అంటే ఎటువంటి ప్రమాదాల నుంచి గురి కాకుండా ఈ ఆత్మరక్షాకర మంత్రం అనేది వాళ్ళకు ఒక ఆరాలాగా, వాళ్ళకు ఒక ఒక బాడీ చుట్టూ ఒక ఎనర్జీ లాగా కాపాడుతుంది. అంటే వీళ్ళకు ఆపదలో ఉన్నప్పుడు ఆ ఆరాలాగా ఒక ఎనర్జీ లాగా ఉన్నప్పుడు ఏదైనా వాళ్ళకి ఆపదలో ఉన్నారన్నప్పుడు అప్పుడు కాపాడుతుంది ఈ మంత్రము. చాలా విశేషమైన మంత్రము ఇది, చాలా అద్భుతమైన మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చేస్తే నలభై రోజులు ఒక లక్ష జపం చేయాలి. ఈ లక్ష జపం చేస్తే సిద్ధి కలుగుతుంది. మీరు మంచి ముహూర్తం అనుకుంటే నేను విశేషమైన ముహూర్తాన్ని చెప్తాను. ఈరోజు ఈరోజు చెప్తున్నాను, విని రాసి పెట్టుకోండి జాగ్రత్తగా. నరసింహ జయంతి రోజు ఈ మంత్రాన్ని మీరు యథావిధిగా చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితాలు మీరు పొందుతారు. దీనివల్ల గ్రహ బాధలు అంటే ఎలాంటి గ్రహాలకు సంబంధించిన శని ప్రభావం కానీ, రాహుకేతులకు సంబంధించిన విషయం ఆ ప్రభావం కానీ మీకు ఎలాంటిది ఉన్నా నివారణ కలుగుతుంది. ఆ రోజు చేస్తే చాలా విశేషమైన అద్భుతమైన ఈ ఆత్మరక్షకర సుదర్శన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు విధావిధిగా మీరు జర్నీలో ఉన్నప్పుడు కానీ, మీరు ప్రయాణం చేస్తారు కదా, మీ ప్రయాణంలో ఉన్నప్పుడు మీ మంత్రాన్ని చేస్తే మీకు ఎలాంటి ఆపదల నుంచి బయటపడే, ఆపదల నుంచి రక్షింపబడే ఈ సుదర్శన ఆత్మరక్షాకర మంత్రము ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ ఆత్మరక్షాకర మంత్రాన్ని యథావిధిగా ఎవరైతే ప్రతి ఒక్కరు చేస్తే ఆ కుటుంబంలో చాలా విశేషమైన ఆ సుదర్శన అనుగ్రహం వల్ల ఆ ఇంట్లో ఒక ఆరా అనేది ఏర్పడుతుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఈ మంత్రము చేయడం వల్ల, ఆ ఇంట్లో చేయడం వల్ల చాలా విశేషమైన ఆత్మరక్షాకరం అంటే ఆత్మ అంటే ఒక మనిషిని ఒక రక్షణలాగా ఉండే ఈ ఆత్మరక్షాకర మంత్రము. మీరు బయటకు మీ శత్రువు వల్ల మీకు ప్రమాదాలు ఉన్నాయనుకోండి, ఈ మంత్రాన్ని మీరు సిద్ధి పొందిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఎలాంటి గురి చేయకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే మీ మీ గురించి ఆలోచన కానీ మీ గురించి ఎలాంటి చెడు ఆలోచన లేకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. మీకు శత్రువులు ఎదురుపడితే తల దించుకొని వెళ్ళిపోతారు. అంటే ఈ ఆత్మరక్షాకర మంత్రం వాళ్ళ భయాన్ని సృష్టిస్తుంది, వాళ్ళకి ఎదుటి వ్యక్తికి భయాన్ని సృష్టిస్తుంది. ఇది చాలా విశేషమైన మంత్రము. దీనివల్ల కూడా చాలా అద్భుతమైన యోగం ఉంది ఈ మంత్రానికి. ఈ సుదర్శన మంత్రాన్ని యథావిధిగా మీరు మానసికంగానే, అంటే బయటికి శబ్దాన్ని మంత్రోచ్చారణ బయటికి రాకుండా ఇంట్లోనే మీరు పూజ మందిరంలో కానీ, మీకు సపరేట్ ఉన్న గదిలో కానీ, అలాగే మాకు వీలు కాకపోతే విష్ణుమూర్తి ఆలయంలో కానీ, లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో కానీ మీరు చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. లేదు నాకు వీలు కావట్లేదు అనుకుంటే మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను వినండి. రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఎక్కడైనా ఉన్నా ఈ మంత్రాన్ని మీరు అక్కడ కూర్చొని ప్రతిరోజు మీరు ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపం చేసి మీరు వచ్చినట్లయితే మీకు ఒక అద్భుతమైన ఒక మిరాకిల్ జరుగుద్ది. అంటే నేను చెప్పను, కానీ మీరు అనుభూ మీ అనుభూతిని నేను మీ అనుభూతిని మాకు తెలియపరచాలి. ఎందుకంటే ఈ మంత్రాన్ని మేము మేము చేసిన మేము చేసి మేము దాన్ని సిద్ధి పొందినాం కాబట్టి మీకు చెప్తున్నాను ఈ మంత్రాన్ని. మీరు ఇలాంటి విషయం చేస్తే చాలా అద్భుతమైన యోగం పడుతుంది మీకు. ఇలాంటిది మీరు నలభై రోజులు మాంసాహారం అంటే మాంసాహారం మధ్యాహ్నం మద్యపానానికి అలాంటి దూరం పెట్టేసి ఈ నలభై రోజులు సాధన చేస్తే చాలా విశేషమైన ఫలితం పొందుతారు. ఒకటే పూట భోజనము, సాయంత్రం మీరు యథావిధిగా పాలు కానీ పండ్లు ఏమైనా తినొచ్చు, పర్లేదు. కానీ ఈ నే నేల మీదనే పడుకోవాలి, చాలా శుచిగా శుభ్రంగా ఉండాలి. ఇది ఆత్మరక్షకర మంత్రం కాబట్టి కొన్ని చేసేటప్పుడు మీకు ఒక తొమ్మిది రోజులు పదకొండు రోజులు మీకు కొన్ని అనారోగ్య సమస్యలు కొంచెం చిన్న చిన్నగా ఆ జ్వరం కానీ బాడీ పెయిన్స్ కానీ అలాంటివి వస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదండి. ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా జ్వరం కానీ భయ ఆ బాడీ పెయిన్స్ కానీ కొంచెం అనారోగ్య సమస్యలు వస్తే ఈ మంత్రాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దండి. అంటే ఒక సిద్ధి పొందుతున్నాం అంటే నీకు ఒక పరీక్ష, ఒక మంత్ర సాధన మనం చేస్తున్నామంటే ఒక పరీక్ష ఎలా ఉంటుందంటే మనకి కానీ మన కుటుంబ సభ్యులు కానీ ఒక అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి, అంటే ఇతను ఈ సాధనలో సిద్ధి పొందుతాడా పొందడా అని ఒక పరీక్ష కలుగుతుంది. మీరు మధ్యలో ఆపేస్తే ఆ సిద్ధి ఏ ఎలాంటి మంత్రం కూడా సిద్ధి పొందలేరు. మీరు అదా అనా అలాగనే మీరు యథావిధిగా ఈ మంత్రాన్ని చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుస్తుంది మీకు. ఈ యొక్క ఆత్మరక్షాకర మంత్రము చాలా గొప్ప మంత్రం అండి. ఎలాంటిదైనా మిమ్మల్ని జయించగల ఒక ఆత్మరక్షాకర మంత్రము. ఎలాంటి భయానికి గురి కాకుండా ఎలాంటిదైనా మీ మానసిక ఆలోచన నుంచి బయటికి తీసుకురావడానికి, శత్రువు వల్ల మీకు శత్రుపీడ నుంచి దూరం చేయడానికి ఈ ఆత్మరక్షాకర మంత్రము చాలా విశేషమైన మంత్రము. మీకు ఆపదలు ఉన్నాయి, శత్రువు వల్ల ఉన్నాయి, మీ కోర్టుకు సంబంధించింది కానీ, మీకు వ్యవహారాలు కానీ, పోలీస్ స్టేషన్ సంబంధించిన వ్యవహారాలు కానీ, మీ కుటుంబ సభ్యులు కలహాలు అంటే మీ తోడబుట్టిన వాళ్ళు కానీ, మీకు రక్త సంబంధం ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు మీకు ఇబ్బందులు కానీ ఆ కుటుంబం సఖ్యతను కలిసి ఉండడానికి ఈ ఆత్మరక్షాకర మంత్రం చాలా విశేషంగా ఉపయోగపడుతుంది. దీన్ని మీరు యథావిధిగా మీరు చా సాధన చేసి మీకు వీలైతే యథావిధిగా హోమం చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. సుదర్శన హోమం అనేది చాలా విశేషం అండి. సుదర్శన హోమంలో చాలా ఉన్నాయి, కానీ మహాసుదర్శన హోమం చేస్తే ఇంకా చాలా అద్భుతమైన యోగం కలుగుతుంది. అంటే కర్మ ఏదైతే కర్మ మనను ఒక వంశపారం నుంచి కర్మ వెంటాడుతుందో ఆ కర్మ నుంచి దూరం చేసేది ఒక సుదర్శన హోమం అండి. ఆ సుదర్శన హోమం ప్రతి ఒక్కరు చేసుకుంటే ఎలాంటి కర్మ ఫలాల నుంచి దూరం కావడానికి ఆస్కారం ఉంది. అంటే మన కర్మ, మనకు పితృలుగా మన ఎవరైతే ఉన్నారో మన తల్లిదండ్రులు కానీ, లేకపోతే ఎవరు మన కుటుంబ సభ్యులు మన వంశంలో ఎవరు చేసినా పా ఏవైతే చిన్న చిన్న పాపకర్మాలు ఉన్నాయో, స్త్రీ శాపము, బ్రహ్మ హత్య దోషము, సర్పశాపాలు, కొన్ని అలాంటి శాపగ్రస్తులే ఉన్నారు కొంతమంది కుటుంబంలో. ఈ సుదర్శన హోమాన్ని చేస్తే మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఇది నేను చెప్తాను కొన్ని విశేషమైన ఫలితాలు హోమాల గురించి నేను తర్వాత వీడియోలో కూడా చెప్తాను. ఏ హోమం చేస్తే ఎలా జరుగుతుందని నేను రోజుకో వీడియో నేను చెప్తాను. ఆ ఒక హోమం గురించి ప్రత్యేకంగా ఎలా చేయాలో కూడా దాన్ని విధి విధానంగా చెప్తాను. తాంత్రిక పద్ధతిలో ఎలా చెప్తాను, వైదికంగా ఎలా చెప్తానో కూడా చెప్తాను. అంటే ఇది వామాచారంలో ఒక విధంగా చెప్తాను, దక్షిణాచారంలో ఒక విధంగా చెప్తాను. ఈ సాధకులు కానీ ప్రతి ఒక్కరు కానీ చేయవలసిన మంత్రము చాలా విశేషమైన మంత్రాలు నేను రహస్యమైన భద్రపరిచిన దగ్గర ఉన్నాయి. ఆ మంత్రాల గురించి చెప్తాను. చాలా విషయం ప్రతి ఒక్క మీరు వీడియో చూసి మీరు ఆ మంత్రాలు మీరు సాధన పొందిన తర్వాత మీకు అద్భుతమైన మీకు విశేషమైన యోగ్యం కలుగుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసి పెట్టుకోండి. ఓం నమో భగవతే మహాచక్రరాజాయ శాస్త్రారాయ దీశోబంధభూతం త్రాసాయ రాక్ష రాక్షసన్నర్మయ అం శాస్త్రార ఉం ఫట్ క్రోం రం స్వహ. ఓం నమో భగవతే మహాచక్రరాజాయ శాస్త్రాయ దీశోబంధభూతం త్రాసాయ రాక్ష సన్నర్మయ అం శాస్త్రార హుం ఫట్ క్రోం రం స్వహ. ఓం నమో భగవతే మహాచక్రరాజాయ శాస్త్రారాయ దీశోబంధభూతం త్రాసాయ రాక్ష సన్నర్మయాయ అం శాస్త్రార హుం ఫట్ క్రోం రం స్వహ. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు మీరు జపం చేసినట్లయితే సిద్ధి కలుగుతుంది. వెయ్యి ఎనిమిది సమ వెయ్యి ఎనిమిది సార్లు మీరు జపం చేస్తే నలభై నలభై రోజుల్లో మీరు లక్ష జపాన్ని మీరు సాధన చేసినట్లయితే లక్షకి ఎక్కువైనా పర్లేదండి, లక్ష మాత్రమే, లక్షకి సిద్ధి కలుగుతుంది. ఒక లక్ష జపం చేస్తే చాలా విశేషమైన సిద్ధి కలగడం వల్ల మీకు ఎలాంటిదైనా ఆత్మరక్షాకర మంత్రమేమో చాలా జీవితంలో మీకు ఎప్పుడో ఒక్కసారైనా ఈ ఆత్మరక్షాకర మంత్రము మీకు ఒక ఉపయోగపడుతుంది. నేను చెప్పే చాలా జాగ్రత్తగా నేను చెప్పడం వినండి, మీరు రాసి పెట్టుకోండి. మీరు విశేషంగా ఈరోజు ఈ మంగళవారం నాడు వచ్చే ఈ నరసింహ జయంతి రోజు ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే చాలా విశేషమైన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. నేను చెప్పే జాగ్రత్తగా విన్నారు కదా. ఈ మంత్రం గురించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి సమాధానం ఇస్తాను. నా వాట్సాప్ నెంబర్కి మీకు ఎలాంటి హోమాల గురించి కానీ, మీ జాతకరీత్యా సమస్యల గురించి కానీ ఎలాంటి సందేహాలు ఉన్నా మీరు వాట్సాప్లో నన్ను నాకు మెసేజ్ చేసినా, నాతో మాట్లాడినా నేను దానికి సొల్యూషన్ ఎలా ఉంది, దానికి రెమెడీస్ ఎలా ఉన్నాయో, చిన్న చిన్న రెమెడీస్ ఎలా ఉంటాయో, తర్వాత హోమం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.